అయ్యా, మన గొల్లల మామిడాడ ఈ రాముల వారి కళ్యాణంలోని ప్రతి సంవత్సరం కూడా ఈ గరుత్మంతుడి పటం ఏదో వేసి ఆ గరుత్మంతుడి పటం మీద అన్నం ఏదో పూజ చేసి అన్నం వేస్తారటండి. అన్నం వేస్తే ఆ అన్నాన్ని తీసుకుంటే సంతానం కలుగుతుందని చాలామంది చెప్పారు. అసలు ఆ విషయం ఏమిటి, దాని గురించి కాస్త మాకు కాస్త వివరించండి.
జై శ్రీమన్నారాయణ. నేను గొల్లల మామిడాడ రామాలయంలో అర్చకుణ్ణి. నా పేరు శ్రీమాన్ రేజేటి మంజునాథాచార్యులు. అయితే దక్షిణే లక్ష్మణో ధన్వి వామతో జానకీ శుభ పురతో మారుతిర్యస్య తం నమామి రఘుత్తమం. ఇక్కడ క్షేత్రంలో విశిష్టత సంబంధించినంత వరకు రామచంద్రమూర్తి వారి యొక్క కళ్యాణోత్సవంలో ఏ రోజైతే శ్రీరామనవమి వస్తుందో ముందు రోజు అంటే అష్టమి రోజు, అంటే ఇది పాంచరాత్రాగమోక్తంగా ఇక్కడ ఈ కళ్యాణ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. కాబట్టి శ్రీరామనవమికి ముందర రోజు జరిగే కార్యక్రమం అంకురారోపణ, అలాగే కంకణ ధారణ ఇవన్నీ కూడా చేస్తారు. దాంతోపాటే ఇక్కడ కూడా మనకి గరుత్మంతుడికి సంబంధించిన ప్రతిష్ట అంటే ధ్వజారోహణం అంటాం. ఆ ధ్వజారోహణ చేస్తారు. ఆ ధ్వజారోహణలోనే ఈ గరుడ పొంగలి అని చెప్పి మనకి వాడుకగా చెప్పబడుతున్నది. ఆ గరుడ పొంగల్లో ఖగేశ్వర నవకం చెప్పి ఆ గరుడ పటాన్ని ధ్వజస్తంభానికి కట్టి ఆ తర్వాత ఆ అన్నానికి సంబంధించిన ఏదైతే ఉండలు ఉంటాయో ఆ వాటిని ఏంటంటే గరుత్మంతుడికి కవళం, ఆ కవళాన్ని విసరడం జరుగుతుంది.
కబళం కబళం
ఆ విసిరిన వారు ఆ విసిరినప్పుడు ఏంటంటే సంతానం లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు వారి కొంగుతో ఆ ప్రసాదాన్ని పట్టుకొని, స్త్రీలు ఆ ప్రసాదాన్ని పట్టుకొని ఆ రామచంద్రమూర్తిని ముందర నమస్కారం చేసుకొని, స్వామి నాకు కానీ సంతానం కలిగితే నీకు ఖచ్చితంగా ఈ సంతానం ఇచ్చి నీ దగ్గర నుంచి తీసుకుంటాం అని చెప్పి వారు ఆ నమస్కారం చేసుకొని ప్రార్థన చేసుకొని ఆ ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్టయితే వారికి కం ఖచ్చితంగా వారికి సంతానం అయితే మటుకు కలుగుతుంది అని చెప్పి మనకి ఇక్కడ శాస్త్ర సమ్మతంగా ఆగమ శాస్త్ర ప్రకారంగా చెప్పబడుతున్నది.
స్త్రీలే.
అది రేపు మనకి శ్రీరామనవమి జరిగి ఆరో తారీఖు
అయ్యా, గొల్లల మామిడాడలో శ్రీరామనవమి ఎప్పటి నుంచి ఎప్పుడు చేస్తారు, ఈ ఉత్సవం ఎప్పుడు చేస్తారో తెలియ తెలియజేయండి కాస్త.
శ్రీరామనవమి రేపు చైత్రశుద్ధ నవమి నాడు, అంటే రేపు జరగబోయే ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు ఈరోజు వచ్చింది శ్రీరామనవమి. దానికి ముందు రోజు ఏదైతే శనివారం అంటే ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీ స్థిరవారం నాడు ఈ కార్యక్రమం అంటే అంకురారోపణ కార్యక్రమం, అలాగే విశ్వక్షేణ పూజ పుణ్యావచన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రారంభమై దాంట్లో భాగంగానే ధ్వజారోహణ కార్యక్రమంలో ఈ ప్రసాదాన్ని వేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా వచ్చేసి సంతానం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఈ ప్రసాదాన్ని స్వీకరించడానికి మటుకు ముందుగా మాకు చెబితే వారికి తగ్గట్టుగా అక్కడ ఏర్పాట్లు జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ.
అయ్యా, ఇక్కడ ఈ స్వామివారికి ఈ శ్రీ సీతారామ కళ్యాణం ముందు రోజు జరిగేటువంటి ఈ గరుడ పూజ అంటే దానికి సంబంధించిన మంత్రాలు మీరు చదువుతారు. ఈ మంత్రాలతో వేసినటువంటి అన్నాన్ని మెతుకులు అంటే కబళాలని ఎవరైతే స్వీకరిస్తారో సంతానం లేనటువంటి వాళ్ళు వారికి వారు ఏ విధంగా భావిస్తే ఎలాంటి సంతానం కలుగుతుందని శాస్త్రం చెప్పిందో మీరు ఏ మంత్రాల్లో ఉండే ఆ మంత్రాల్లో ఉండేటువంటి విషయాన్ని సవివరంగా తెలియచేయండి.
అయితే ఇక్కడ ఈ ప్రసాదానికి సంబంధించినంత వరకు మనకి శాస్త్రం చాలా విశేషంగా చెప్పబడుతున్నారు. ఏమిటి అంటే ఆ ప్రసాదాన్ని తీసుకునే విధానం కూడా చెప్పబడుతున్నారు. ఎలాగా తీసుకోవాలి అంటే ఒక్క మెతుకంటే ఏదో ఉండగట్టేసి ఇచ్చారు కదా ప్రసాదాన్ని తీసేసుకోవడం అని కాదు. అక్కడ అక్కడ మెయిన్ ఏంటంటే శ్రద్ధ, భక్తి, ఈ రెండు కూడా ఎక్కువగా ఉండి ఒకటి నమ్మకం, రామచంద్రమూర్తి నాకు సంతానాన్ని ఇస్తాడు ఈ ప్రసాదాన్ని తీసుకుంటే అనే నమ్మకంతో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఎవరైతే ఈ ప్రసాదాన్ని ఒక్క మెతుకైనా సరే ఆ ప్రసాదాన్ని వాళ్ళు నోట్లో వేసుకుంటారో, ఎవరైతే ఆడవాళ్ళు స్త్రీలు ముఖ్యంగా వేసుకోవాల్సిందైతే మటుకు స్త్రీలు, పురుషులు కాదు, ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారో వారు ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నంతసేపు అంటే ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నప్పుడు కూడా ఏమని కోరుకోవాలి అంటే అక్కడ శాస్త్రమే చెప్తున్నాను. ఏమిటి, ఖగేశ్వర నవకం అని చెప్పి తొమ్మిది రకాల శ్లోకాలు ఇవన్నీ ఉన్నాయి, దాని గురించి చాలా చెప్పుకోవచ్చు. అయితే ఆ ఖగేశ్వర నవకంలో ఒక్కొక్కటి చెప్పింది ఏమిటి, సంతానానికి సంబంధించిన వాళ్ళు ఎలా ఉండాలి ఏమిటి అని. అంటే అందులో వాళ్ళు విద్య కావాలి, నా పుత్రుడు లేకపోతే నా పుత్రిక విద్యావంతులై ఉండాలి, వాడు బ్రహ్మాండంగా వేద విద్యను నేర్చుకోవాలి, లేకపోతే మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలండి, లేకపోతే మా అబ్బాయి లాయర్ అవ్వాలండి, రేపు పొద్దున్న ఎలాగైనా మా అబ్బాయి అమెరికాలో ఉద్యోగం చేయాలండి, సాఫ్ట్వేర్ అవ్వాలండి, ఇలాగ అనుకుంటుంటాం కదా. అలాగే ఎవరైతే మనసులో ఆ త్రికరణ శుద్ధిగా అనుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి, స్వీకరిస్తే ఖచ్చితంగా అలాంటి పుత్రుడు పుడతాడు, అంతే తప్ప మూర్ఖులు పుట్టరు. తర్వాత వ్యాపారవేత్త, ఇగో నాకు వ్యాపారవేత్త కావాలి, మంచి వ్యాపారం, ధనాన్ని బాగా సంపాదించాలి అలాంటి అనుకున్న వాళ్ళకి, వ్యాపారాలు చేయాలనుకునే వాళ్ళకి అలాంటి ప్రసా ఆ ప్రసాదాన్ని స్వీకరించుకో నాకు వ్యాపారవేత్త అయినటువంటి కొడుకు కావాలి అంటే ఇప్పుడు తల్లిదండ్రులు అనుకుంటుంటారు నాకన్నా నా కొడుకు ఇంకా బాగా సంపాదించాలి అని.
అలాంటివి వ్యాపారవేత్తలు. ఇక తర్వాత నాయకులు, నాయక లక్షణాలు. ఇంకా నాకు ఫలానా ఇంతమందిని నేను చూడాలి, ఎలాగైనా ఇంతమందికి మంచి చెయ్యాలి అని అనుకుంటుంటాను. నా కొడుకు ఎప్పుడైనా సరే మంచి ధర్మంగా నిలబడాలి, ధర్మపరాయణుడై ఉండాలి, లేకపోతే ఏంటంటే నాయకుడు అవ్వాలి, లేకపోతే నా కొడుకు మంచి ఎమ్మెల్యే అవ్వాలి, ఉదాహరణ చెప్తున్నాను నేను, లేకపోతే మంచి వీధికి మంచివాడు అవ్వాలి అని ఉంటాయి కదా, మనకు పెద్దవాడు అయి ఉండాలి అనుకుంటుంటాం.
నాయకుడు నాయకుడు నాయకుడు
అలాంటి పరిస్థితి ఆ ప్రసాదం స్వీకరిస్తున్నప్పుడు కూడా అక్కడ విశేషంగా చెప్పబడి ఉండాలి. ఆ ప్రసాదం స్వీకరించినప్పుడు ఆ మొక్క అనుకున్న నా పుత్రుడు మంచి నాయకుడై ఉండాలి, మంచి విద్యావంతుడై ఉండాలి, అలాగే ఒక వంద మందికి ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి కూడా మంచి చెయ్యాలి అని చెప్పి మంచి బుద్ధిమంతుడై ఉండాలి అనేది కోరుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరించినట్టయితే అలాంటి పుత్రుడు కానీ పుత్రిక కానీ కలుగుతుందట. ఇక తర్వాత ఇంకా చెప్పాడు, ఇంకా ఏమిటి అంటే వ్యవసాయం.
వ్యవసాయం
ఇప్పుడు వ్యవసాయానికి చాలా ఇబ్బంది అయిపోతున్నారు, అందరూ సాఫ్ట్వేర్లు ఉద్యోగాలు ఇలాంటి వాళ్ళు అనుకుంటున్నారు. రైతు కూడా అనుకుంటాడుగా నా కొడుకు కూడా మంచి రైతు అవ్వాలని. అలాంటి రైతులు కానీ కోరుకొని మా వాడిగో పది ఎకరాలు చేస్తున్నాడు, ఇంకా నేను ఇరవై ఎకరాలు నా కొడుకు పుడితే ఇరవై ఎకరాలు అయి ఉండును కదా, నేను నేను చేద్దును కదా అని అనుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కానీ ఆ ప్రసాదాన్ని స్వీకరించారనుకోండి, ఖచ్చితంగా వ్యవసాయ అభివృద్ధిని చేయగల కెపాసిటీ ఉన్న పుత్రుడు లేదా పుత్రిక కలుగుతారు.
వ్యవసాయం
ఇక చెప్పుకోవాలి ఇలాగ ప్రతిదానికి కూడా తొమ్మిది నవకాలకి తొమ్మిది విశేషాలు కూడా చెప్పబడి ఉన్నది. అవన్నీ కలిపి ఆ ప్రసాదాలు వేస్తున్నప్పుడు ఎవరెవరు ఏ మనసులో కోరిక ఆ చెప్పుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది, అలాంటి సంతానం కలుగుతుంది అని చెప్పి మనకి ధర్మశాస్త్రం చెప్పబడుతున్నారు, ఆగమశాస్త్రం చెప్పబడుతున్నారు.
అలాంటి సంస్థ
కాబట్టి ఇంకా ఏమిటి మరి ఈ ప్రసాదానికి ఎలాగండి ఏమిటి అని అన్నారనుకోండి, మెయిన్ ఏంటంటే ఈ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరూ కూడా ముందు రోజు శ్రీరామనవమి ముందు రోజు అంకురారోపణ రోజు కంపల్సరీ ప్రతి సంవత్సరం జరుగుతుందండి ఈ కార్యక్రమం అయితే మటుకు ప్రతి సంవత్సరం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ యూట్యూబ్ ఇవేవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన ఇప్పుడు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి వాటిలో మాధ్యమాల్లో వస్తున్నాయి కాబట్టి ఇది కొంచెం మనకి తెలుస్తుంది అన్న ఉద్దేశం కూడా మన ఈ విషయాన్ని చెప్పడం జరుగుతున్నది. కాబట్టి ఏంటంటే శ్రీరామనవమి ముందు రోజు ఖచ్చితంగా ఎప్పుడు శ్రీరామనవమి జరిగినా ముందు రోజు ఈ కార్యక్రమం అనేది తంతు జరుగుతుంది, ధ్వజారోహణం అంటాం దాన్ని.
గొ గొల్లవాడు వచ్చేయాలి.
ఆ రోజున గొల్లల మామిడాడ వచ్చేసి రామచంద్రమూర్తి దగ్గరికి ముందర నమస్కారం చేసుకొని, స్వామి మేము ఇగో ఇంత దీనికి వచ్చాం, మేము ఇగో సంతానం కలగాలి.
పగలే పగలా అండి సాయంత్రం? పగలా సాయంత్రం
పగలు రామచంద్రమూర్తి దగ్గర ముందర నమస్కారం చేసుకొని వాళ్ళు నియమంగా ఉండి, మెయిన్ అక్కడ కూడా ఏంటంటే నియమంగా ఏవి తిండి తీపలో ఏవీ లేకుండా మంచినీరు కూడా తాగకుండా భక్తి శ్రద్ధలతో వాళ్ళు ఉండాలి. ముందర ఉండి ఆ దంపతులిద్దరూ కూడా ఉండి ఆ ప్రసాదాన్ని స్వీకరించుకునేటప్పుడు ఇలా చెప్పుకోవాలి.
దంపతులు
ప్రసాదం స్వీకరించేంత వరకు కూడా ఉండాలి. తర్వాత వాళ్ళకి సంతానం కలిగాక ఖచ్చితంగా రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చి, అయ్యా నీ తరపున నాకు సంతానం కలిగింది, మంచి భవిష్యత్తుకు ఉన్న పుత్రుడు కలిగాడు, లేకపోతే పుత్రిక కలిగింది అనే విషయం రామచంద్రమూర్తికి చెప్పుకొని వాళ్ళకి సంబంధించింది ఏదైతే కొంతంటే ఏదో వంద రూపాయలు కాకుండా ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ రామచంద్రమూర్తి దగ్గర ఏ దేవాలయంలోని ఇక్కడ జరగదు, ఇక్కడ రామచంద్రమూర్తి దగ్గరే జరుగుతుంది. ఏమిటంటే పిల్లల్ని ఇచ్చి కొనుక్కోవడం అంటాం. అంటే భగవంతుడి దగ్గర ఏమిటి అంటే అక్షతలు భగవంతుడి దగ్గర అక్షతలు వేసి స్వామి పాదాల దగ్గరికి వెళ్ళాడురా నా కొడుకు లేకపోతే నా కూతురు అని ఒక ఇక్కడ సాంప్రదాయంగా నడుస్తుంది. కాబట్టి ఏంటంటే ఆ సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళు రామచంద్రమూర్తి దగ్గరికి ఒకసారి తీసుకుని వచ్చి, ఇదిగో స్వామి నాకు సంతానం కలిగిందని చెప్పి వారి తరపున ఏదో వాళ్ళకి శక్తానుసారంగా ఆ ద్రవ్యాన్ని లేకపోతే పటిక బెల్లమనో లేకపోతే ఏదో ఉంటాయి కదా మన కోరికలు, అరటిపళ్ళు గెలానో ఒకరు ఇలా. అంటే ఇప్పటి వరకు కూడా అనాదిగా దేవాలయం కట్టిన దగ్గర నుండి కూడా ఎప్పటి వరకు కూడా పంతొమ్మిది ముప్పై నాలుగు దగ్గర నుండి కూడా ఎప్పటి వరకు కూడా అనాదిగా ఇది జరుగుతున్నది.
పంతొమ్మిది వందల ముప్పై రెండు
కాకపోతే ఈ విషయం బయటికి వెళ్ళడవటం లేదు చాలా వరకు. అంటే అవుతున్నారు కానీ అప్పటికప్పుడు ఏదో ఆ కళ్యాణానికి వచ్చిన వాళ్ళకి మాత్రమే తెలుస్తున్నది తప్ప ఇలా ఈ యూట్యూబ్ మాధ్యమాల్లో చెప్తే కొంచెం ఇంకొంచెం భక్తులకి తెలుస్తుంది, ఆహా మనకి ఇలాంటి విశేషం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇంతవరకు కూడా చాలామందికి జరిగింది, చాలామందికి జరిగింది కూడా. ఈ ప్రసాదం తినడం వల్ల ఇంకో పలానా వాళ్ళకి సంతానం కలిగింది కాస్త నిరూపణ కూడా అవ్వచ్చు. ఎందుకు అంటే మీకు అక్కడ మా వాళ్ళు దేవాలయం ధర్మకర్తల పేర్లు రాస్తూ ఉంటారు. ఇంకో పలానా వాళ్ళు యాభై రూపాయలు తరపున ఉదాహరణ చెప్తున్నాను సుమా, అక్కడ యాభై రూపాయలకి మా పిల్లాన్ని ఇచ్చామండి, ఇంకో పలానా రెడ్డి గారు లేకపోతే పలానా రాజుగారు లేకపోతే ఏదో మొత్తానికి సెలెక్ట్స్ అక్కడ ఆ పేరుని పెట్టి వాళ్ళు రాస్తూ ఉంటారు. అహో మాకు కూడా అనిపిస్తుంది అన్నమాట, ఆహా ఇంత లిస్టుని బట్టి ఓహో ఈ సంవత్సరం ఐదు వందల మందికి సంతానం ఇచ్చాడు, లేకపోతే ఇగో వెయ్యి మందికి సంతానం ఇచ్చాడు అనేది మాకు విషయం తెలిసింది. కాబట్టి ఇక్కడ మనం నమ్మకం ఖచ్చితంగా ప్రాధాన్యత. మెయిన్ ఏంటంటే త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే చేసి రామచంద్రమూర్తిని నమ్ముకుంటారో వాళ్ళకైతే మనకు ఖచ్చితంగా ఈ ఫలితం దక్కుతుంది. ఇది ఈ ఖగేశ్వర నవకానికి సంబంధించిన విశిష్టత చాలా చెప్పబడి ఉన్నది ఆగమశాస్త్ర ప్రకారంగా. అలాగే ఈ కళ్యాణానికి సంబంధించిన విశేషాలు కూడా చాలా చెప్పబడి ఉన్నాయి, మనం తెలుసుకుందాం ఇంకా. జై శ్రీమన్నారాయణ. అందుచేత ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు కంపల్సరీగా భక్తులందరూ కూడా రండి.
ఈ ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. అలాగే మీరు రాలేదమ్మో మేము దూరం నుంచి వస్తున్నామండి అనుకుంటే మటుకు ఇక్కడ అన్న సంతర్పణ నిత్యాన్నదానం కూడా ఉన్నది. కాబట్టి ఏంటంటే భక్తులకి భోజనం ఉన్నది, వసతులు కూడా ఏర్పాట్లు ఉంటాయి. కాబట్టి మీరు వచ్చి ఈ ప్రసాదాన్ని, అలాగే ఈ ఐదు రోజులకి సంబంధించిన కళ్యాణం అంటే ఆ ఒక్కరోజనే కాదు, మర్నాడు శ్రీరామనవమి, శ్రీరామనవమి నాడు కూడా తలంబ్రాలకు సంబంధించినవి తీసుకుని వాళ్ళు పట్టుకుని వెళ్తే అదో విశేషం చెప్పాడు. అలాగే రెండో రోజు, మూడో రోజు, ఇలా నాలుగో రోజు, ఇలా ఐదు రోజులకి సంబంధించిన విశేషాలు కూడా చాలా చెప్పబడింది. అయితే ముందుగా మెయిన్ చెప్పొచ్చేది ఏంటంటే ఈ రెండు రోజులు అంటే శ్రీరామనవమి ముందు రోజు, శ్రీరామనవమి నాడు ఈ ఉత్సవాలు అయితే మటుకు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా దీన్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని వస్తే బాగుంటుంది. జై శ్రీమన్నారాయణ.